Guntur rural Nallapadu Loyola public స్కూల్లో ఏర్పాటు చేసిన 2024 CISCE regional sports and గేమ్స్ను మంగళవారం ఆంధ్ర, తెలంగాణ అండర్ 14, అండర్ 17 మరియు అండర్ 19 బాలికల బాస్కెట్బాల్ టీములు తలపడనున్నాయని స్కూల్ యాజమాన్యం తెలియజేశారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రత్తిపాడు శాసనసభ్యులు బూర్ల రామాంజనేయులు మరియు జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి విచ్చేశారు. ముందుగా పాఠశాల యాజమాన్యం, విద్యార్థులు ఎమ్మెల్యే కలెక్టర్కు బొకేలతో ఘన స్వాగతం పలికారు. తదుపరి పాఠశాల ఆఫీస్ నుండి మేళ తాళాలతో విద్యార్థులు, ఉపాధ్యాయులు, అధికారులు ర్యాలీగా క్రీడా ప్రాంగణ వేదిక వద్దకు చేరుకున్నారు. అనంతరం క్రీడా పతాకాలన్నీ ఎగరవేసి మార్చ్ ఫస్ట్ నిర్వహించి కలెక్టర్, శాసనసభ్యులు గౌరవ వందనం స్వీకరించారు.
స్కూల్ ప్రాంగణంలో Andhra Telangana regional basketball tournament for girls under 14, under 17, under 19కి ఇక్కడ ఘనంగా నిర్వహించబడింది. అయితే ఈ కార్యక్రమానికి మన కలెక్టర్ గారు శ్రీమతి కె నాగలక్ష్మి గారు, తర్వాత మన ప్రత్తిపాడు నియోజకవర్గం ఎమ్మెల్యే గారు అయినటువంటి డాక్టర్ వీరాంజనేయులు గారు వచ్చి అందరినీ ఉత్తేజపరిచి మంచి సందేశాన్ని అందించారు.
మనకి రీజనల్ బాస్కెట్బాల్ టోర్నమెంట్స్ అన్నిటికీ కూడా ఇక్కడ జరుగుతుంది. దీంట్లో under 14, under 17, under 19 girls teams Andhra, Telangana రాష్ట్రాల నుంచి పార్టిసిపేట్ చేస్తున్నారు. మనకి దాదాపు 42 టీమ్స్, 550, 560 మంది పార్టిసిపెంట్స్ ఈ గేమ్స్లో 3 రోజులు జరగబోయే ఈ గేమ్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ సందర్భంగా ఇలాంటి మంచి కార్యక్రమం ఇక్కడ గుంటూరులో ఆర్గనైజ్ చేసిన లోయోలా మేనేజ్మెంట్ వారికి అండ్ ఇవాళ ఇక్కడ పార్టిసిపేట్ చేసే పిల్లలందరికీ కూడా ఆల్ the best తెలియజేయించుకుంటున్నాను.
మన గుంటూరు నల్లపాడు లయోలా పబ్లిక్ స్కూల్ ఆధ్వర్యంలో దాదాపుగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రం నుంచి 42 ఇన్స్టిట్యూషన్ నుంచి 560 మంది పార్టిసిపెంట్స్తో ఒక గొప్ప ఈవెంట్ ఈరోజు ప్రారంభమైంది. ఈ ప్రారంభ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్, మ్యాజిస్ట్రేట్ గారితో పాటు మరి ఎమ్మెల్యేగా నేను రావడం ఒక అదృష్టంగా భావిస్తాను. ఎందుకంటే ఇలాంటి participants across the two states నుంచి రావడం, వాళ్ళకి ఆతిథ్యం ఇవ్వడం, ఒక లయోలా పబ్లిక్ స్కూల్లో ఇంత గ్రేట్గా చేయడం అనేది గొప్ప విషయం. మొన్ననే ఒలింపిక్స్ స్టార్ట్ అయినాయి. ఆ ఒలింపిక్స్ స్ఫూర్తితో ఈరోజు పార్టిసిపెంట్స్ అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. సో వాళ్ళందరికీ బెస్ట్ విషెస్ చెప్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మరొకసారి లయోలా.